హృదయ సమర్పణ జీవితం సరిగా లేకపోతే ప్రభు అంగీకరించడు. దేవుడు నీ అర్పణ అంగీకరించాలంటే దేవుడు మొట్టమొదటిగా ఒక కండిషన్ పెట్టాడు. హేబేలును అతని నువ్వు ఎంత సమర్పించుకునే దేవునికి కాదు కావాల్సింది, ముందు నీవు కావాలి దేవునికి. ఎవరు? నీవు కావాలి దేవునికి, నీ పరిశుద్ధత కావాలి దేవునికి, నీ మాటలు దేవునికి అంగీకారంగా ఉండాలి, నీ చూపులు దేవునికి అంగీకారంగా ఉండాలి, నీ క్రియలు సాక్ష్యము సంఘములో బయట వెలుపట బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర, రక్త సంబంధికుల దగ్గర సాక్ష్యము మర్యాదకరంగా క్రమంగా దేవుని నామమునకు మహిమార్థంగా జీవించే క్రియలు ఉన్నాయా లేదా, అది కావాలి దేవునికి. దాని తర్వాత నువ్వు ఎంత సమర్పించుకున్నా అది ప్రభు నీ లెక్కలు తెరుస్తాడు తెలుసా? గుర్తుపెట్టుకోసుమా, నీవు ప్రభు కొరకు ఖర్చు చేయకుండా నేను ఇంత ఇచ్చిన బ్రదర్, అంత ఇచ్చిన బ్రదర్, ఇంత పని చేసిన బ్రదర్, అంత పని చేసిన బ్రదర్, నువ్వు ఎంత చేయ ప్రభు అంటాడు, అక్రమము చేయవాళ్ళారు మీరెవరో నాకు తెలియదు. అదేంటి ఇంత మాట అన్నారు బ్రదర్, నేను ఎంత పని చేశాను? నో, నువ్వెంత పని చేసావు నాకు అవసరం. నీ హృదయ సమర్పణ సరిగా లేదో. దేవుని ఇంటిని మర్చిపోయి ఇంటి దగ్గర కూర్చుని నీవు ఏ క్రమంలో ఉంటావు? దేవుని ఇంటిని మర్చిపోయి, దేవుని వాక్యమును మర్చిపోయి, బైబిల్ స్టడీలు మర్చిపోయి, సంఘ ప్రార్థనలు మర్చిపోయి, యూత్ మీటింగ్లు మర్చిపోయి, పరిచర్యలు మర్చిపోయి ఇంటి దగ్గర కూర్చొని కాల